మరి ఇట్లా అయిందా? మరి ఏమన్నా పరమ ఏం సార్ వాడు ఇట్లా తీసుకుంది? ఆ? ఫీజుల కోసం వాళ్ళు? ఆ? ఆ? అది కాదు సార్,
రమ్మని చెప్పండి, స్కూల్ వాళ్ళు రమ్మన్నారు, మేము స్కూల్కి వెళ్తాం, ఆడ కూర్చుంటాం. మరి మేము కూడా డెడ్ బాడీ ఇచ్చేసి వెళ్తాం. ఆ, మరి మీకే మరి మీ జరగదు, మేము డెడ్ బాడీ ఇచ్చేసి వెళ్ళిపోతాం. ఏముండదు. మా పిల్లాడు కదా సార్, మరి చనిపోయింది స్కూల్లో కదా, చనిపోయింది కూడా స్కూల్లోనే కదా.
మా పిల్లోడుగా సార్ చనిపోయింది. ఆ? ఆ?
అట్లా ఎట్లా సార్? మేము మేము ఏం చేయము, ఇప్పుడు వాళ్ళు రాలేదు కదా, మేము డెడ్ బాడీ ఇచ్చేసి వెళ్ళిపోతాం.
అనవసరంగా అయితే ఎట్లా సార్? రాలేదు దాని గురించి సార్ ఆవేదన.
ఏమున్నది?
మరి వాళ్ళు స్కూల్లో జాయిన్ చేశాము, చనిపోయాడు,
ఇంతవరకు చూసాం, మేనేజ్మెంట్ ఎవరైనా వస్తారని చూసాం, ఆ, ఇంతవరకు రాలేదు.
రాలేరు.
ఆ? రమ్మన్నా సార్, మేనేజ్మెంట్ రమ్మన్నా, మాకు ఎట్లా డెడ్ బాడీ ఇచ్చారు?
నా పేరు రాచకొండ విఘ్నేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ఈరోజు కాకతీయ విద్యా సంస్థలో తొమ్మిదవ తరగతి విద్యార్థి జస్విత్ రెడ్డి ఇవాళ చనిపోయిన పరిస్థితి ఉంది. కానీ ఆయనకు జ్వరం వచ్చిందనే నెపంతో ఇవాళ అక్కడ వాళ్ళ తల్లిదండ్రులను అడిగినా కూడా జ్వరం వచ్చిందన్నట్టుగా నిన్న సాయంత్రం ఏడు నలభై కావచ్చు, తొమ్మిది నలభైకి విద్యార్థి వాళ్ళ అమ్మానాన్నతో మాట్లాడిన పరిస్థితి ఉంది. కానీ ఏదైతే కాకతీయ విద్యా సంస్థలు ఉన్నారో ఆయనను డాక్టర్ను చూపెట్టడంలో అక్కడ నిర్లక్ష్యం చేసిర్రు. వెంటనే కాకతీయ విద్యా సంస్థల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా విద్యార్థిని తల్లిదండ్రులు ఇవాళ చాలా బాధపడుతున్న పరిస్థితి ఉంది. తన కొడుకును ప్రొద్దున ఇవాళ హాస్పిటల్కి కూడా తీసుకురాని పరిస్థితి ఇవాళ కాకతీయ విద్యా సంస్థలు ఉన్నది. కాబట్టి వెంటనే ఆ కాకతీయ విద్యా సంస్థల మీద యాజమాన్యం మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి DO గారు స్పందించాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.